హాయ్ అండి, welcome back to Shivani Trendy Collection. ఈరోజు వీడియోలో పార్టీ వేర్ లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అండి. ఫోర్టీన్ నైంటీ రూపీస్లోనే మీడియం అండ్ లార్జ్ సైజెస్లో ఉన్నాయి. ఫస్ట్ వెరైటీ అండి, క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. డ్రెస్ అంతా మనకి ఇలా క్రష్లో వస్తుందండి. అండ్ యోక్ పార్ట్లో కూడా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. విత్ స్టోన్ వర్క్తో, మగ్గం వర్క్తో వస్తుందండి. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయి. బ్యాక్ సైడ్ కూడా మనకు వర్క్ అనేది ఇచ్చారు. సేమ్ కలర్లోనే మనకు దుపట్టా అనేది ఉంటుందండి. Georgette dupatta, fourteen ninety rupees. Medium and large sizes ఉన్నాయి. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. Can can వద్దు అంటే రిమూవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మరొక వెరైటీ అండి. ఆల్ ఓవర్ మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది విత్ సీక్వెన్సీ వర్క్తో. హెవీ పార్టీ వేర్ డ్రెస్ అండి. యోక్ పార్ట్లో సీక్వెన్సీ వర్క్తో హైలైట్ చేశారు. మంచి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిన డ్రెస్. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ రేంజ్ అండి. ఇది కూడా మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. నెక్స్ట్ వెరైటీ అండి, మంచి బ్రింజాల్ కలర్ షేడ్లో లెహంగా చూస్తున్నాము. ఆల్ ఓవర్ క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్తో మనకు విత్ జరీ బూటీస్తో వస్తుందండి. దామన్లో కూడా మనకు చాలా గ్రాండ్గా వర్క్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా హెవీగా ఉందండి. మొత్తం సీక్వెన్సీ వర్క్తో, యాంటిక్ జరీతో వర్క్ అనేది వస్తుంది. లోపల స్లీవ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. Fourteen ninety rupees. Medium and large sizes ఉన్నాయి. నెక్స్ట్ ఆఫ్ వైట్లో మంచి పార్టీ వేర్ డ్రెస్ అండి. చాలా క్లాసీ ఉంటుంది. ట్రెండీ ప్యాటర్న్లో క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్. మొత్తం కింద పార్ట్లో మొత్తం మనకు థ్రెడ్ వర్క్తో వస్తుంది, విత్ స్టోన్ వర్క్తో ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యోక్ పార్ట్లో కూడా మనకు గ్రాండ్గా వర్క్ ఇచ్చారు. లోపల స్లీవ్స్ ఉంటాయండి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ డోరీస్ వస్తాయి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. ఫోర్టీన్ నైంటీ రేంజ్. ఇది కూడా మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయండి. నెక్స్ట్ మరొక క్రాప్ టాప్ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో వర్క్ అంతా చాలా హెవీగా ఇచ్చారండి. బ్లౌజ్కి అయితే యాంటిక్ జరీలో మనకు సిల్వర్ కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. వేస్ట్ దగ్గర కూడా మనకు బెల్ట్ లాగా మనకు డిజైన్ చేశారు. ఎల్లో పైన ఈ సిల్వర్ కలర్లో జరీ వర్క్ రావడం వల్ల ఇంకా లుక్ చాలా బాగుంది. మిడిల్ పార్ట్ అంతే ఇలాగే ఉంటుందండి. క్రష్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. డ్రెస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. దీనికి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో మనకు హెవీగా వర్క్ ఇస్తూ కోట్ మోడల్లో వస్తుందండి. కోట్ మోడల్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఆల్ ఓవర్ జరీ వర్క్తో వస్తుంది కోట్ పైన కూడా. చూసిన దానికంటే డ్రెస్ వేసుకుంటే లుక్ చాలా గ్రాండ్గా ఉంటుందండి. మీడియం అండ్ లార్జ్ సైజెస్లో ఉన్నాయి. స్లీవ్స్ లోపల ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, ఆలియా డిజైన్లో పర్పుల్ కలర్ షేడ్లో లాంగ్ ఫ్రాక్ చూస్తున్నామండి. చినాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. యోక్ పార్ట్లో మనకు ఆలియా కట్ డిజైన్లో మొత్తం జరీ వర్క్తో విత్ సీక్వెన్సీ వర్క్తో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది డ్రెస్ అయితే. మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ ఉంటుంది, విత్ బూటీస్తో ఉంటుంది. దామన్లో కూడా మనకు గ్రాండ్గా వర్క్ ఇచ్చారు. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. Can can వద్దు అంటే రిమూవ్ చేసుకోవచ్చండి. స్లీవ్స్ లోపల ఉంటాయి. సేమ్ కలర్లోనే మనకు దుపట్టా వస్తుంది. నెక్స్ట్ మరొక లాంగ్ ఫ్రాక్ అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్లో మొత్తం జరీ వర్క్తో వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో కూడా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు చిన్న చిన్న బూటీస్తో. త్రీ ఫోర్త్ స్లీవ్స్ ఉంటాయండి, విత్ సీక్వెన్సీ వర్క్తో వచ్చింది. ఇది కూడా చినాన్ ఫ్యాబ్రిక్లో ఉందండి. మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ ఇస్తూ చిన్నగా బూటీ డిజైన్ ఇచ్చారు. దామన్లో కూడా చాలా గ్రాండ్గా వర్క్ ఇచ్చారు. దీనికి కూడా లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. Can can వద్దు అంటే రిమూవ్ చేసుకోవచ్చు. వెస్ట్కి బెల్ట్ సీక్వెన్సీ వర్క్తో బెల్ట్ ఇచ్చారండి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. Price range fourteen ninety. Medium and large sizes ఉన్నాయి. నెక్స్ట్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఆలియా డిజైన్లోనే లాంగ్ ఫ్రాక్ అండి. చినాన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. యాంటిక్ జరీతో మనకు మొగ్గం వర్క్ వస్తుంది ఇలా ఆలియా డిజైన్లో. మిడిల్ పార్ట్ అంతా మనకు జరీ వర్క్ అండి, క్రష్డ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దామన్ పార్ట్లో కూడా మనకు బార్డర్ లాగా హెవీగా డిజైన్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. Fourteen ninety range. Next మరొక పార్టీ వేర్ అండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్లో హెవీ పార్టీ వేర్ చూస్తున్నాము. వెస్ట్ దగ్గర మనకు కర్దానా వర్క్తో ఇలా బెల్ట్ లాగా డిజైన్ చేశారు, అటాచ్ ఉంటుంది. స్లీవ్స్ లోపల ఉంటాయండి. టూ కలర్స్ కాంబినేషన్లో డ్రెస్ అంతా ఆల్ ఓవర్ ఇలా షిబోరి ప్రింట్లో వస్తుంది. మైకా ప్రింట్తో ఉంటుందండి. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో మనకు దుపట్టా ఇచ్చారు. Fourteen ninety range. Medium and large sizes ఉన్నాయి. అందులోనే బ్లూ కలర్ షేడ్లో అండి. ఇది కూడా వెస్ట్ దగ్గర మనకు కర్దానా బీడ్ వర్క్ అనేది వస్తుంది. లోపల స్లీవ్స్ ఉంటాయి, షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో మనకు దుపట్టా ఉంటుంది. మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. డ్రెస్తో పాటు సైజ్ కూడా మెన్షన్ చేయండి. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. Store address L B Nagar L P T మార్కెట్లో ఉంటుంది. Shop number twenty nine. Channel కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ అండి, ఆఫ్ వైట్లో మంచి లాంగ్ ఫ్రాక్ అండి. చాలా క్లాసీ ఉంది డ్రెస్ అయితే. చిన్న చిన్నగా సీక్వెన్సీ వర్క్తో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారండి. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుంది డ్రెస్ వేర్ చేస్తే. నైట్ పార్టీస్లో కూడా చాలా బాగుంటుంది. మిడిల్ పార్ట్ అంతా crushed georgette fabric with sequence వర్క్తో మల్టీ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వర్క్ అనేది యూజ్ చేశారు. దామన్లో కూడా హెవీగా వర్క్ ఇచ్చారు. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది, స్లీవ్స్ లోపల ఉంటాయి. నెక్స్ట్ మరొక వెరైటీ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఆలియా డిజైన్లో థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్తో మొగ్గం వర్క్తో వచ్చింది. హెవీ డిజైన్లో వస్తుంది. పార్టీ వర్క్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్ అండి విత్ సీక్వెన్సీ వర్క్.
మిడిల్ పార్ట్ అంతా క్రష్డ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది విత్ సీక్వెన్సీ వర్క్. లోపల can can ఉంటుంది, లైనింగ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్లేన్ ఇవ్వకుండా మొత్తం వర్క్ ఇచ్చారండి, థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ఫోర్టీన్ నైంటీ రేంజ్ ఇది కూడా. మీడియం అండ్ లార్జ్ సైజెస్ ఉన్నాయి. ఎక్సెల్ కూడా ఉన్నాయండి వీటిలో. ఎంఎల్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, మంచి lavender colour shade, light lavender colour షేడ్లో హెవీ డిజైన్ చూస్తున్నాము. జార్జెట్ ఫ్యాబ్రికే ఉంటుంది, can can lining ఉంటుంది. యాంటిక్ జరీతో మనకు వర్క్ వస్తుందండి. చాలా క్లాసీ ఉంటుంది డ్రెస్ అయితే, సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ డోరీస్ ఇస్తారు. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. దీంట్లో L, X L, double X L sizes ఉన్నాయండి. Fourteen ninety range. Next dark wine కలర్లో లాంగ్ ఫ్రాక్ అండి. యోక్ పార్ట్ అయితే హెవీగా డిజైన్ ఇచ్చారు. మిర్రర్ వర్క్ వచ్చింది, సీక్వెన్సీ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. స్లీవ్స్ లోపల ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా మనకు సీక్వెన్సీ వర్క్తో హెవీగా డిజైన్ చేశారు. దామన్లో కూడా మనకు గ్రాండ్గా వర్క్ ఇచ్చారండి. లోపల లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది, స్లీవ్స్ లోపల ఉంటాయి. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. నెక్స్ట్ మరొక డిజైనర్ పీస్ అండి. మంచి బ్లూ కలర్ షేడ్లో చున్నీ అనేది అటాచ్ అయ్యి వస్తుంది, వన్ మినిట్ శారీ లాగా. యోక్ పార్ట్లో మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చారండి, హెవీగా డిజైన్. దుపట్టా అనేది మనకి ఇలా రపుల్స్ లాగా కంప్లీట్గా అటాచ్ అయ్యి ఉంటుంది. డైరెక్ట్గా వేసుకోవడమే అండి. బ్యాక్ సైడ్ మనకి ఇలా వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది డ్రెస్ అయితే. మీడియం అండ్ ఎల్ సైజెస్ ఉన్నాయి. దీనికి వెస్ట్ బెల్ట్ కూడా ఇచ్చారు. మీకు ఏ డ్రెస్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. మరొక లాంగ్ ఫ్రాక్ అండి. దీంట్లో కూడా X L and double X L sizes ఉన్నాయి. మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్లో హెవీ డిజైన్, మొత్తం థ్రెడ్ వర్క్తో మిర్రర్ వర్క్తో వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి. మిడిల్ పార్ట్ అంతా మనకు సీక్వెన్సీ వర్క్తో హైలైట్ అవుతుంది. సేమ్ కలర్లోనే దుపట్టా వస్తుంది. Can can lining ఉంటుందండి. Fourteen ninety range. Medium and large, X L, double X L sizes ఉన్నాయి వీటిలో. అండ్ నెక్స్ట్ వెరైటీ అండి, లైట్ లావెండర్ కలర్ షేడ్లో హెవీ డిజైనర్ పీస్, థ్రెడ్ వర్క్తో వచ్చిందండి. నెక్ దగ్గర మనకి ఇలా ఫ్రిల్స్ ఇచ్చారు. స్లీవ్స్ లోపల ఉంటాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా థ్రెడ్ వర్క్ వచ్చింది. నీట్ ఫినిషింగ్తో వర్క్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ప్లేన్ ఇవ్వకుండా మనకు వర్క్ ఇచ్చారండి. సేమ్ ఫ్యాబ్రిక్లోనే దుపట్టా వస్తుంది. Fourteen ninety range. Next మరొక పార్టీ వేర్ అండి. పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చిన డ్రెస్. యోక్ పార్ట్ అంతా thread work, mirror work, stone వర్క్తో ఉంటుంది. చాలా హిట్ ప్యాటర్న్ అండి ఇదైతే. మిడిల్ పార్ట్ అంతా జార్జెట్ ఫ్యాబ్రిక్ విత్ సీక్వెన్సీ వర్క్తో, దామన్లో కూడా మనకు హెవీగా వర్క్ వస్తుంది. ఫోర్టీన్ నైంటీ రేంజ్ ఇది కూడా. సేమ్ కలర్లోనే దుపట్టా ఉంటుంది. నెక్స్ట్ అండి ఇంకొక డిజైనర్ పీస్ అండి. మంచి పేస్టల్ కలర్ షేడ్లో ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్తో వస్తుందండి. చినాన్ ఫ్యాబ్రికే ఉంటుంది. యోక్ పార్ట్లో కూడా మనకు థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇలా కాప్తా స్టైల్లో ఉంటుందండి. ఇప్పుడు చాలా ట్రెండీ డిజైన్.
హిప్ బెల్ట్ కూడా ఇచ్చారండి దీనికి. వేసుకున్నాక లుక్ చాలా బాగుంటుంది. ఇది స్లీవ్స్ దగ్గర మనం ఇలా అటాచ్ చేసుకునేలాగా డోరీస్ అనేది ఇచ్చారు. Can can lining ఉంటుందండి లోపల. ఇంకొక వెరైటీ అండి, డార్క్ వైన్ కలర్ షేడ్లో మంచి లాంగ్ ఫ్రాక్ అండి. మీడియం అండ్ ఎల్ సైజ్లో జార్జెట్ ఫ్యాబ్రిక్, నీట్ ఫినిషింగ్తో వర్క్ ఇచ్చారు. Thread work with sequence work, లోపల లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది, స్లీవ్స్ ఉంటాయి. సేమ్ కలర్లోనే దుపట్టా వస్తుంది ఫోర్టీన్ నైంటీ రేంజ్లోనే. దామన్ పార్ట్ కూడా మనకు సేమ్ డిజైన్ కంటిన్యూ చేశారండి.